నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లాలో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో విశేష కృషి చేసిన ఎంపీ అరవింద్కు ఓ యువతి వినూత్నంగా కృతజ్ఞతలు తెలిపింది. నగరంలోని బోర్గాంకి చెందిన ఫోటోగ్రాఫర్ మల్లేష్ కుమార్తె చిన్నకరి భవానీ కోటగల్లీలోని జూనియర్ కళాశాలలో సెకండ్ ఇయర్ చదువుతోంది. పసుపు బోర్డు జిల్లాకు వచ్చిన సందర్భంగా అరవింద్కు అభినందనలు తెలుపుతూ ముగ్గు వేసింది. అలాగే జాతీయ పసుపు బోర్డుకు జిల్లాకు చెందిన రైతు పల్లె గంగారెడ్డిని చైర్మన్గా నియమించడంపై ముగ్గుల్లో హర్షం వ్యక్తం చేసింది. ఈ ముగ్గును స్థానిక బీజేపీ నాయకులు యాదాల నరేష్ ఇంట్లో వేయగా ఎంపీ అరవింద్ స్పందిస్తూ ధన్యవాదాలు తెలిపారు.